నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాస కార్మికుల అప్రమత్తం వల్ల భారీ అగ్ని ప్రమాదం అయితే తప్పింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ కసర్ ప్రాంతంలోని ఊలా ఇంధన స్టేషన్లో పెట్రోల్ బంకులో మనం చూసుకుంటే సిబ్బంది ఇటీవల పెట్రోల్ సరఫరా జోన్ సమీపంలో సంభవించిన వాహన మంటలను విజయవంతంగా ఆర్పడం జరిగింది. అలాగే ఆల్ కస్సర్ ప్రాంతంలోని ఒక పెట్రోల్ బంకులో మనం చూసుకుంటే ఒక కువైటీ వ్యక్తి అయితే పెట్రోల్ పట్టించుకోవడానికి ఆ యొక్క పెట్రోల్ బంకుకు రావడం జరిగింది. అతను రాగానే ముందు పక్క ఒక వ్యక్తి అయితే ప్రవాస కార్మికుడు పెట్రోల్ పడుతూ ఉన్నాడు. అలాగే ఆ యొక్క వాహనం కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మనం చూసుకుంటే వెనకన ఉన్న కారులో ఇంజన్లో అయితే మంటలు చెలరేగడం జరిగింది. వెంటనే అక్కడ పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో అగ్ని ప్రమాదం జరుగుతూ ఉందని చెప్పేసి వెంటనే స్పందించి అక్కడ ఉన్న ఫైర్ సేఫ్టీకి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో గ్యాసు, ఆ యొక్క గ్యాస్ను రిలీజ్ చేయడం వల్ల మంటలను అయితే అదుపు చేయడం జరిగింది. అలాగే ప్రమాదం ఉందని తెలుసుకున్న ప్రవాసులు ఆ యొక్క వాహనాన్ని ముందుకు తీసుకొని వచ్చి, అంటే పెట్రోల్ బంకు నుంచి కొద్దిగా ముందుకు తీసుకొని వచ్చి మళ్ళా మంటలు చెలరేగడంతో మళ్ళా ఆ యొక్క గ్యాస్ను రిలీజ్ చేసి మొత్తంగా మనం చూసుకుంటే మంటలను ఆర్పివేయడం జరిగింది. సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకునే లోపు ప్రవాస కార్మికులు మంటలను అయితే అదుపు చేయడం జరిగింది. అలాగే జహరా అగ్నిమాపక శాఖ విభాగం సమాచారం అందుకున్న కొన్ని నిమిషాల్లోనే ఆ యొక్క సంఘటనా స్థలానికి చేరుకుంది. ఆ ప్రాంతం పూర్తిగా సురక్షితంగా ఉందని నిర్ధారించుకుంది. అలాగే ఊలా కంపెనీ స్టేషన్ సిబ్బంది వారి వృత్తి నైపుణ్యాన్ని ప్రశంసించింది. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు నివారించడానికి క్రమం తప్పకుండా కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ తమ యొక్క వాహనాల నిర్వహణ మరియు అలాగే ఇంజన్కు సంబంధించిన ఉష్ణోగ్రత గేజులను నిశితంగా పర్యవేక్షించాలని చెప్పి తెలిపింది. ప్రస్తుతం కువైట్లో ఎండాకాలం కాబట్టి ఇంజన్ హీట్ అవుతూ ఉంటూ ఉంటుంది. అటువంటప్పుడు మీ యొక్క కారులో అయితే ఇంజన్కు హీటుకు సంబంధించిన మీటరు పెరుగుతుందా లేదా అనేది మీరు క్షుణ్ణంగా పరిశీలించి మెకానిక్ దగ్గరికి తీసుకువెళ్ళాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.